Chiranjeevi political రీ ఎంట్రీకి సర్వం సిద్ధం అంటున్నాయి జనసేన వర్గాలు. ఈ మేరకు సోషల్ మీడియాలో కామెంట్లు కూడా చేస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ తరపున చిరంజీవి పిఠాపురంలో ప్రచారం చేస్తున్నారంటూ వార్తలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. టీడీపీ, కాంగ్రెస్ పార్టీలకు ప్రత్యామ్నాయంగా చిరంజీవి రెండు వేల ఎనిమిదిలో ప్రజారాజ్యం పార్టీని స్థాపించారు. రెండు వేల తొమ్మిదిలో సార్వత్రిక ఎన్నికల ప్రజారాజ్యం పార్టీ ప్రభంజనం సృష్టించడం ఖాయమని పలువురు భావించారు. అయితే ప్రజారాజ్యం పెద్దగా ప్రభావం చూపలేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కేవలం పద్దెనిమిది అసెంబ్లీ స్థానాలు మాత్రమే గెలుచుకుంది. తర్వాత జరిగిన పరిణామాలతో ప్రజారాజ్యం పార్టీ చిరంజీవి కాంగ్రెస్లో విలీనం చేశారు. స్థాపించిన ముప్పై నెలల్లోనే పీఆర్పీ ప్రస్థానం ముగిసింది. ఏ సామాజిక వర్గం తీవ్ర నిరాశకు చేరింది. ఇక పవన్ కళ్యాణ్ కూడా కాంగ్రెస్లో పీఆర్పీని విలీనం చేయబోతున్నారని బట్టారు. అయితే రాజ్యసభ సభ్యుడిగా ఎన్నికైన చిరంజీవి కేంద్ర మంత్రిగా బాధ్యతలు నెరవేర్ నెరవేర్చాడు. ఇక ప్రస్తుతం చిరంజీవి కాంగ్రెస్ పార్టీ సభ్యుడిగా ఉన్నారు. అయితే ఆయన క్రియాశీలకంగా లేరు, సినిమాల్లో బిజీగా ఉన్నారు. కాగా ఏపీలో కూటమిగా ఏర్పడిన బీజేపీ, టీడీపీ, జనసేనలకు ఆయన మద్దతు తెలపడం చర్చకు దారితీసింది. కాంగ్రెస్లో ఉంటూ ఎన్డీఏ కూటమిని ఎలా సపోర్ట్ చేస్తారని విమర్శలు కూడా తలెత్తాయి. అయితే ఈ నేపథ్యంలోనే చిరంజీవి ఇప్పుడు తన తమ్ముడు జనసేన పవన్ కళ్యాణ్కు ఓటు వేయాలని పిలుపును కూడా ఇచ్చారు. ఇక చిరంజీవి నేరుగా ఎన్నికల ప్రచారంలో పాల్గొనబోతున్నారనేది కూడా సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్కు మద్దతుగా పిఠాపురంలో మెగాస్టార్ చిరంజీవి ప్రచారం చేయబోతున్నారనే వార్త తెరపైకి గట్టిగా వినిపిస్తూ ఉంది. ఇక అలాగే పలు నియోజకవర్గాల్లో కూడా ఆయన ప్రచారం చేసి అలాగే పవన్ కళ్యాణ్కు ప్రచారంగా చిరంజీవి రంగంలోకి దిగబోతున్నారన్న వార్తలు కూడా సోషల్ మీడియాలో నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే నిన్న మెగాస్టార్ చిరంజీవి ప్రత్యేకంగా ట్విట్టర్ వేదికగా ఓ వీడియోను విడుదల చేసి జనసేన పార్టీకి ఓటు వేసి పిఠాపురం ప్రజలు పవన్ కళ్యాణ్ను ఎమ్మెల్యేగా గెలిపించాలని చిరంజీవి వీడియోను కూడా విడుదల చేశారు. ఇక ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి పిఠాపురంలో పవన్ కళ్యాణ్కు మద్దతుగా రోడ్డు షో కూడా నిర్వహించబోతున్నారని సోషల్ మీడియాలో వార్తలైతే వినిపిస్తూ ఉన్నాయి.